కాదు కూడదని చెప్పి కాదు కూడదని చెప్పి కానీ వైన్ షాప్ ఓపెన్ చేస్తే కాదు కూడదని వైన్ షాప్ ఓపెన్ చేస్తే స్థానికులతో కలిసి స్థానికులతో కలిసి పెద్ద ఎత్తున ఓపెనింగ్ రోజునే దీన్ని ముట్టడిస్తాం. అవసరమైతే మా పార్టీ తరఫున అది తీసున్న రోజులాడు కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. అవసరమైతే ఇంకా అవసరమైతే కోర్టు జోక్యం కూడా కోర్టు కూడా పోయి దీన్ని ఆపడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆదిలోనే దింపి ప్రజలకి మీరు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు. రెండో విషయం మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మద్యపానానికి వ్యతిరేకమైన మీరే ఈరోజు మద్యపానాన్ని ఎంకరేజ్ చేసే క్రమంలో వైన్ షాపులకి ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్ ఇస్తుర్రు. ఇదంతా మీరు గుర్తించాలా. రెండోది ఏంటంటే ఇక్కడ స్కూల్స్, హాస్పిటల్స్ దగ్గర ఉన్న ప్రాంతం, రోజు లేడీస్ తిరిగే ప్రాంతం, రద్దీగా ఉండే ప్రాంతం. కాబట్టి తక్షణమే దీన్ని నిలిపివేయాలా. నిలపని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆ తర్వాత జరిగేటువంటి ఏ పరిణామాలకైనా కానీ ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలా, ఈ వైన్ షాప్ ఓనర్ కూడా బాధ్యత తీసుకోవాలా. భారత్ మాతాకి జై.
ఓకే, మొత్తం.